పి ఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అచ్చంపేటలోని సొసైటీ వద్ద వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్. రైతులు తెచ్చిన ధాన్యం నాణ్యతను పరిశీలించడంతో పాటు రైతులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ప్రవీణ్. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం న్యాయమైన మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తూకం, తేమ శాతం, చెల్లింపుల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విజ్ఞాన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో చిన్నారుల కోసం సత్తెనపల్లి పట్టణం సుగాలి కాలనీలో జెడ్పీ హైస్కూల్ మైదానంలో నిర్వహించిన విజ్ఞాన్ బాల మహోత్సవ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం క్రోసూరులోని జైభారత్ స్కూల్ విద్యార్థులు పాల్గొని తమ సత్తా చాటారని జైభారత్ స్కూల్ డైరెక్టర్ జైనేందర్ రెడ్డి పేర్కొన్నారు. చెస్ గేమ్ అండర్ ఫోర్టీన్ విభాగంలో ఎరగాని మహీధర్, అండర్ సెవెంటీన్ విభాగంలో షేక్ అరీఫ్లు ద్వితీయ స్థానంలో Vignan Varsity vice chancellor colonel professor P Nagabhushan చేతుల మీదుగా నగదు బహుమతిని, మొమెంటోలను అందుకున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జైభారత్ స్కూల్ డైరెక్టర్ జైనంద్ రెడ్డి మాట్లాడుతూ, యువతలో అంతర్లీనంగా సృజనాత్మకత శక్తులు ఉంటాయని, ఈ సృజనాత్మకతను వెలికి తీయటానికే ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి ఏదో ఒకటి సాధించేలా ప్రణాళికలను రూపొందించుకోవాలన్నారు. విద్యార్థులు చదువుకే పరిమితం కాకుండా యోగా, సంగీతం, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ముందు వరుసలో ఉండాలన్నారు. చదువు అంటే పుస్తకాలు ఒకటే కాదని, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పాఠ్యాంశాలేనన్నారు.